Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 50 సంవత్సరాల వయసు కలిగిన వారికి కొత్త పెన్షన్ స్కీమ్ అనేది ప్రారంభించబోతున్నారు. గతంలో ఇచ్చిన పెన్షన్ల కంటే ఈ పెన్షన్లు భిన్నంగా ఉంటుంది. వయసు అర్హతను 50 ఏళ్లకే తగ్గించి 50 ఏళ్ళు దాటిన వారికే పెన్షన్ ఇవ్వబోతున్నారు. సో ఈ యొక్క 50 సంవత్సరాల వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, ఎవరికి వర్తిస్తుంది, ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరమవుతాయి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 50 సంవత్సరాలు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి 50 సంవత్సరాల వారికి పెన్షన్ ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకాన్ని మనకు జనవరి నెలలో ప్రారంభించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. దాదాపుగా మనకు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడుస్తుంది. సో మనకు ఈ సంవత్సరం కొత్త పెన్షన్ల అమలుకు అవకాశం లేనట్లుగానే తెలుస్తుంది. సో ఎందుకు అంటే గనక మనకు ఈ యొక్క ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్కి సంబంధించి ఆల్రెడీ వెరిఫికేషన్స్ అయితే జరుగుతున్నాయి. సో ఈ 2 నెలల పాటుగా ఈ వెరిఫికేషన్స్ అనేది కొనసాగుతాయి కాబట్టి ఈ వెరిఫికేషన్స్ మనకు డిసెంబర్ నెల వరకు జరుగుతాయి కాబట్టి ఈ పెన్షన్ని మన యొక్క ప్రభుత్వం వారు కొత్త పెన్షన్లకు అవకాశం అయితే ఇవ్వరు. మనకు ఈ యొక్క 2 నెలల పాటుగా వెరిఫికేషన్స్ కంప్లీట్ అయిన తర్వాతనే కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తాము అని ఏపీ అధికార వర్గాలు ఇదివరకే మనకు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనకు జనవరి నెలలో 2026 సంవత్సరంలో ఈ యొక్క కొత్త పెన్షన్లకు అవకాశం ఇచ్చేదానికి ప్రభుత్వం ముందుకు వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ యొక్క పెన్షన్లు కనుక ప్రారంభమైతే వృద్ధాప్యంలో ఉన్న వారికి ముందుగానే ఆర్థిక భద్రత అనేది లభిస్తుంది. సూపర్ 6 పథకాలలో ఒకటైనటువంటి NTR భరోసా పథకానికి సంబంధించి ఈ యొక్క 50 సంవత్సరాల వారికి పెన్షన్లు ఇవ్వడానికి ఒక సర్వే అనేది నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సర్వేలో 50 సంవత్సరాల వాళ్ళు నిండిన వాళ్ళైతే దాదాపుగా 15 లక్షల మంది ఉన్నట్లుగా తెలిసింది. ఇందులో భాగంగానే ఈ యొక్క 15 లక్షల మందికి బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. సో ఈ యొక్క పెన్షన్ల కార్యాచరణలో భాగంగా అధికారులను ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశారు. సో ఈ యొక్క పెన్షన్లు పొందడానికి కావలసినటువంటి అర్హతలు ఏంటి అని చూస్తే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 సంవత్సరాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి పూర్తిగా 50 సంవత్సరాలు నిండి ఉండాలి. మీకు 50 సంవత్సరాలు నిండింది అని నిర్ధారించుకోవడానికి మీ యొక్క ఆధార్ని ఆధారంగా చేసుకొని మీకు ఈ యొక్క పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో ఆధార్ కార్డులో మీకు 50 సంవత్సరాలు నిండినట్లుగా చూపించాల్సి ఉంటుంది. అలాగే మీరు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలి. అలాగే చూసుకున్నట్లయితే 300 యూనిట్ల కంటే కరెంట్ అనేది ఎక్కువగా ఉపయోగించకూడదు. అలాగే మీకు 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువ స్థలం అయితే మించి ఉండకూడదు. అలాగే మెట్ట 5 ఎకరాలు, మాగాని 3 ఎకరాల కంటే మించి ఉండకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఈ యొక్క పథకానికి అనర్హులు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉంటారో, ఇంటి పన్ను చెల్లించేవారు కాకుండా వేరే ప్రాపర్టీస్కి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే పే చేస్తూ ఉంటారో వారికి ఈ పథకం వర్తించదు. అలాగే మీకు 4 వీలర్ అయితే ఉండకూడదండి. సొంత కారు కలిగిన వారికి ఈ యొక్క NTR భరోసా పెన్షన్లు అనేవి వర్తించవు. సో 50 సంవత్సరాల వాళ్ళ పెన్షన్ తీసుకోవాలి అంటే కనుక ఈ అర్హతలు అయితే మనకు ఉండాలి. అలాగే ఈ యొక్క 50 సంవత్సరాల వాళ్ళ పెన్షన్కి అప్లై చేసుకోవాలి అంటే కనుక కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాము. ముందుగా ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ కార్డు అయితే కావాలి. ఆధార్ కార్డుతో పాటుగా ration కార్డు అనేది కంపల్సరీ కావాల్సి వస్తుంది. అలాగే మీ పాస్పోర్ట్ సైజు ఫోటో అయితే ఇవ్వాల్సి వస్తుంది. దానితో పాటుగా మీరు కరెంటు బిల్లు కానివ్వండి, లేదంటే మీ యొక్క ప్రాపర్టీకి సంబంధించినటువంటి ఏ జెరాక్స్ అయినా కానీ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకు అంటే కనుక మీరు అక్కడ నివసిస్తున్నారా లేదా అనే దానిపై ప్రభుత్వంకి ఒక నిర్ధారణ కావాలి కాబట్టి ఇవి అడిగేదానికి అవకాశం అయితే కనిపిస్తుంది. ఆధార్తో పాటు కొంతమంది అయితే 10th class mark list కూడా ఉంటే అడుగుతారండి. ఎందుకంటే ఆధార్ కార్డులో మీ ఏజ్ కనుక మీరు చేంజ్ చేసుకుని ఉంటే కనుక మీ యొక్క 10th class mark లిస్ట్లో అయితే మీ ఏజ్ అనేది స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి మీ వయసు నిర్ధారణ కోసం 10th class mark list కూడా అవకాశం ఉంది అడిగేదానికి. సో చదువుకున్న వాళ్ళకైతే ఇవ్వచ్చు, చదువుకోలేనటువంటి వాళ్ళైతే ఆధార్ కార్డుతోనే వాళ్ళ యొక్క ఏజ్ నిర్ధారణ అనేది చేసుకోవడానికి వీలవుతుంది. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డాక్యుమెంట్స్ అనేది 50 సంవత్సరాల వాళ్ళ పెన్షన్కి ఈ డాక్యుమెంట్స్ అనేది తీసుకోవడానికి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సో మనకు ఈ పెన్షన్లు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే కనుక మనకు సంక్రాంతి పండుగ కానుకగా జనవరి 2026 సంవత్సరంలో ప్రారంభిస్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా 2 సంవత్సరాలు అవుతుంది. సో మనకు కొత్త పెన్షన్లు ఇంతవరకు అమలు చేయలేదు కాబట్టి సో మనకు సంక్రాంతి కానుకగా ఈ కొత్త పెన్షన్లు అమలు చేసేదానికి అవకాశం ఉంది.
చాలామంది హెల్త్ పెన్షన్కి సంబంధించి, ఫిజికల్ హ్యాండిక్యాప్ పెన్షన్లకి సంబంధించి, ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్కి సంబంధించి ఈ విధంగా పెన్షన్లలో అన్ని కేటగిరీల వాళ్ళు కూడా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. కేవలం మన రాష్ట్రంలో ఇప్పుడు స్పౌజ్ పెన్షన్లు మాత్రమే అమలులో ఉన్నాయి కాబట్టి ఇవి నెక్స్ట్ ఇయర్ అమలు చేసేదానికి అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.